పెళ్లి చూపులకు వచ్చిన నరేష్ అతను అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడని చెప్పి అబద్ధం చెబుతాడు. అలాగే తన తల్లి తండ్రి కుటుంబం మొత్తం కూడా అమెరికాలోనే సెటిల్ అయిపోయిందని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా తులసికి మంచి సంబంధం వచ్చిందనుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. హరీష్ నరేష్తో మా అన్నయ్య సంతోష్ మీకు ఎప్పటి నుండి పరిచయం అని చెప్పి అడుగుతూ ఉంటే సంతోష సంతోష్ ఎవరు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అదేంటి మా అన్నయ్యే కదా మీరు తెలుసని ఈ సంబంధం తీసుకొచ్చింది, మరి అటువంటిది మా అన్నయ్య మీకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి హరీష్ అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఓ మీరు చెప్పింది సంతు గురించా? మా ఫ్రెండ్స్ మేము అందరం కూడా సంతోష్ని సంతు అని నిక్నేమ్తో పిలుస్తాము. దాంతో సడన్గా మీరు సంతోష్ అనగానే నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి నరేష్ చెప్పడంతో ఓ అవునా, అయితే మా అన్నయ్య మీరు అంత క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. అవును చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పి నరేష్ అనడంతో ఇక మా సిస్టర్ని మీరు మ్యారేజ్ చేసుకోవడానికి వచ్చినందుకు మేము నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. మా తులసి చాలా మంచిదండి, తనకి జాతకంలో కుజదోషం ఉందన్న ఒక్క మాటే కానీ తన గుణంలో అయినా అందంలో అయినా తులసిని తీసేయడానికి అస్సలు లేదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. కుజదోషం గురించి కూడా నాకు సంతోష్ చెప్పాడండి. అన్నీ తెలిసిన తర్వాతే నేను తనని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చాను. మొన్న మధ్య ఒక ఫంక్షన్లో తులసిని చూశాను. పెళ్ళంటూ చేసుకుంటే తనని చేసుకోవాలని అప్పుడే నేను ఫిక్స్ అయిపోయాను అని చెప్పి నరేష్ చెప్పడంతో నిజంగా మా తులసి ఎంతో అదృష్టవంతురాలు, మీలాంటి మంచి భర్త తనకి లభిస్తున్నాడు. ఏరి కోరి మీరు తులసిని వివాహం చేసుకుంటున్నారంటే తన జీవితం ఎంత బాగుంటుందో మేము అర్థం చేసుకోగలమని చెప్పి కీర్తి శాంతి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మేము ఇప్పుడే వెళ్ళి తులసిని తీసుకొస్తాం ఉండండి అని చెప్పి వాళ్ళిద్దరూ తులసిని తీసుకుని వస్తూ ఉంటారు. తులసి నువ్వెంత అదృష్టవంతురాలువో తెలుసా, అతను ఏరి కోరి నీ గురించి అన్నీ తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. ఏదో ఫంక్షన్లో అతను నిన్ను చూశాడట, నువ్వు అతనికి చాలా బాగా నచ్చావట అని చెప్పి కీర్తి శాంతి ఇద్దరు కూడా చెబుతూ ఉంటే అప్పుడు తులసి నేను అతనితో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలోదనా, మీరు ఎలాగైనా సరే ఒప్పించాలని చెప్పి అంటూ ఉంటుంది. సరే అవన్నీ కూడా మేము చూసుకుంటాం కదరా అంటూ కీర్తి శాంతి ఇద్దరు కూడా తులసిని తీసుకొని వస్తారు.
మా అమ్మాయి తులసి బాబు అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసిని చూపిస్తూ ఉంటారు. నమస్కారం అండి అని చెప్పి నరేష్ అంటూ ఉంటే తులసి నమస్కారం పెడుతూ ఉంటుంది. అమ్మ తులసి, అబ్బాయికి ఈ కాఫీ ఇవ్వు అని చెప్పి లక్ష్మి కాఫీ తీసుకొచ్చి తులసి చేతికి ఇస్తుంది. తులసి ఆ కాఫీ నరేష్కి ఇవ్వగానే నరేష్ ఆ కాఫీ తాగుతూ అబ్బా ఈ కాఫీ ఎంత బాగుందో అని చెప్పి అంటూ ఉంటే మా తులసియే చేసిందండి అని చెప్పి కీర్తి అంటుంది. ఇటువంటి కాఫీ నా జీవితంలోనే నేను ఫస్ట్ టైం తాగుతున్నాను. అయితే తులసి గారిని పెళ్లి చేసుకుంటే ప్రతిరోజు ఇటువంటి అద్భుతమైన కాఫీని నేను తాగొచ్చనమాట అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీ ఇద్దరి ఈడు జోడు కూడా చాలా బాగుంది అని చెప్పి కీర్తి శాంతి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. నాకు తులసి గారు చాలా బాగా నచ్చారు. మరి తులసి గారికి నేను నచ్చానో లేదో కనుక్కోండి. ఒకవేళ తనకు ఇష్టం లేకపోతే ఈ పెళ్ళి వద్దు అని చెప్పి నరేష్ మంచివాళ్లాగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. నేను మీతో ఒక 2 మినిట్స్ మాట్లాడొచ్చా అని చెప్పి తులసి అనేస్తుంది. దాంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏం మాట్లాడాలన్నా సరే ధైర్యంగా మాట్లాడొచ్చు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక అలా తులసిని నరేష్ని ఒక గదిలోకి పంపిస్తారు. ఏంటండి ఏదో మాట్లాడాలన్నారు చెప్పండి అని నరేష్ అంటూ ఉంటాడు. మీకు నా జీవితంలో జరిగిన విషయాలు మొత్తం కూడా మా అన్నయ్య చెప్పే ఉంటారు. శ్రీకాంత్ గారితో పెళ్లి పీటల వరకు వచ్చి నా పెళ్ళి ఆగిపోయింది. శ్రీకాంత్ గారు చనిపోవడం వల్ల ఖుషి అనాథ అయింది. అనాథైన ఖుషి ఇప్పుడు నా దగ్గరే ఉంటుంది. చనిపోయేటప్పుడు వసుంధర గారికి నేను ఖుషి బాధ్యత తీసుకుంటానని మాటిచ్చాను. కాబట్టి పెళ్లి తర్వాత కూడా ఖుషి మనతోనే ఉంటుంది. అలా అయితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే పెళ్లి జరగదు అని చెప్పి తులసి అనడంతో నరేష్ కాసేపు ఆలోచిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. దీనికి ఎందుకండి ఇంతలా ఆలోచిస్తున్నారు? ఖుషిని నా కన్న కూతురులాగా చూసుకుంటాను. నిజానికి మన పెళ్లి తర్వాత ఒక పాపను దత్తత తీసుకుందామని చెప్పి నేనే మీకు చెబుదాం అనుకున్నాను. కానీ అటువంటిది మీరే ఖుషిని తీసుకొస్తానని అంటున్నారు. అంతకంటే కావాల్సిందేముంది? నాకు కూడా సోషల్ సర్వీస్ చేయడం అన్నా ఎదుటి వాళ్లకు సాయం చేయడం అన్నా చాలా ఇష్టం. అందుకే ఖుషి పాపని నా కన్న కూతురులాగా చూసుకుంటాను అని చెప్పి నరేష్ తులసికి చెప్పడంతో తులసి నరేష్ మాయ మాటలు విని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క సిద్ధు తులసికి ఎలాగైనా సరే ప్రపోజ్ చేయాలని చెప్పి లక్ష్మి ఇంటికి వచ్చేసరికి బయట ఖుషి పాప ఆడుకుంటూ ఉంటుంది. ఏంటి పాప ఒక్కదానివే ఆడుకుంటున్నావు, ఇంట్లో అందరూ ఎక్కడికి వెళ్ళారని చెప్పి సిద్ధు అడుగుతాడు. అందరూ లోపలే ఉన్నారు, నన్ను సైలెంట్గా ఇక్కడ ఆడుకోమని చెప్పారు. తులసిని పెళ్లి చేసుకోవడానికి ఒక అంకుల్ వచ్చారు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చితే వెంటనే వాళ్లకు పెళ్లి జరిగిపోతుందట అని చెప్పి ఖుషి అంటుంది. దాంతో సిద్ధు తులసికి పెళ్లి చూపులా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అనవసరంగా తులసికి నా ప్రేమ విషయం చెప్పకుండా లేట్ చేశాను, లేట్ చేసి తప్పు చేశాను. ఇప్పుడు ఈ పెళ్లి చూపులు ఓకే అయిపోతే తులసి నాకు దూరం అవుతుంది, ఎట్టి పరిస్థితులను అలా జరగకూడదు అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా ఇక్కడే కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి సిద్ధు అక్కడ నిలబడి లోపలికి చూస్తూ ఉంటాడు. నరేష్ తులసిని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని చెప్పడంతో ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఏమండి, మీరు ఏమనుకోకపోతే మరొక 3 రోజుల్లోనే పెళ్లి ముహూర్తం పెట్టండి. ఎందుకంటే నేను అమెరికాలో నా జాబ్ వదులుకొని ఇక్కడికి వచ్చాను. లేట్ అయితే నా ఉద్యోగం పోతుంది. మళ్ళీ ఇప్పుడు నేను అమెరికాకి వెళ్ళిపోతే ఎప్పుడు తిరిగి వస్తానో తెలీదు. అందుకే చకచక పెళ్ళి జరిగిపోతే ముందు నేను వెళ్ళి తులసిని నాతో పాటు తీసుకువెళ్ళడానికి ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేస్తాను అని చెప్పి నరేష్ చెప్పడంతో, మరి 3 రోజుల్లో పెళ్ళంటే అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు. మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పెళ్ళి గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా గుడిలో జరిగినా చాలు అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు నాన్న, మనకి రూపాయి ఖర్చు ఉండదు, కేవలం దండలు, పంతులు గారు తాలిబొట్టు ఇవి ఉంటే చాలు, చుట్టాలు ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కావాలంటే తర్వాత ఎప్పుడైనా వాళ్ళు మళ్ళీ అమెరికా నుండి వచ్చినప్పుడు చుట్టాలందరికీ గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేద్దామని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అవును నాన్న, ఇదేదో బాగానే ఉంది, రూపాయి ఖర్చు లేకుండా మన తులసి పెళ్లి జరుగుతుందంటే అంతకంటే కావాల్సిందేముందని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. మొన్ననే మన జాను పెళ్ళి అంత గ్రాండ్గా చేశాము, చిన్నమ్మాయి పెళ్ళి గ్రాండ్గా చేసి పెద్దమ్మాయి పెళ్ళి గ్రాండ్గా చేయలేదంటే నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారేమో అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. దాంతో తులసి, నాన్న మీరు నా పెళ్లి గురించి ఎక్కువగా ఆలోచించకండి, ఎలా జరిగిపోయినా పర్వాలేదు, నాకు గ్రాండ్గా చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఇంకేం ఆలోచిస్తున్నా నాన్న, తులసి చెప్పింది కదా గ్రాండ్గా అవసరం లేదని, వెంటనే పెళ్ళి ఫిక్స్ చేయండి, 2 రోజుల్లో పంతులు గారిని ఏదైనా ముహూర్తం ఉంటే పెట్టమని అడుగుదాము అని చెప్పి హరీష్ సంతోష్ ఇద్దరు కూడా బలవంతంగా శ్రీనివాస్ని లక్ష్మిని పెళ్ళి కొప్పిస్తారు. సరే అండి, మేము సాయంత్రానికి పంతులు గారిని అడిగి కనుక్కొని మీకు కబురు చేస్తాము అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ చెప్పడంతో ఇక నరేష్ సరే అండి వస్తానని చెప్పి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. నరేష్ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే బయట నిలబడి ఉన్న సిద్ధుని చూడగానే, ఏంటి సిద్ధు అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని చెప్పి లక్ష్మి సిద్ధుని పిలుస్తూ ఉంటుంది. సిద్ధు లోపలికి వస్తాడు. తులసికి పెళ్లి ఖాయమైంది సిద్ధు, మాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, ఇదిగో ఈ స్వీట్ తీసుకో అని చెప్పి లక్ష్మి సిద్ధుకి స్వీట్ తినిపిస్తుంది. ఇక తర్వాత సిద్ధు ఎంతో బాధగా, అక్క నాకిప్పుడు ఎటువంటి స్వీట్ వద్దక్క, నేను ఇప్పుడే కాఫీ తాగి వస్తున్నాను. సరే అక్క నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వచ్చేస్తాడు. అదేంటి సిద్ధు ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్ళిపోతున్నట్టు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు తులసికి పెళ్లి ఖాయమైందని చెప్పి ఎంతో బాధగా బార్లో కూర్చొని తాగుతూ ఉంటాడు. అన్న ఏమైందన్నా, ఉదయం నుండి నువ్వు మీ నాన్నగారు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు, అక్కడ ఎంగేజ్మెంట్ ఆగిపోయిందని చెప్పి నాన్నగారు చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి సిద్ధు పక్కనున్న ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. రే నా తులసికి పెళ్లి ఖాయమైంది, రేపో మాపో పెళ్లి కూడా జరగబోతుంది, తను నాకు దూరం కాబోతుందన్న ఊహే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా సిద్ధు కూర్చొని మందు తాగుతూ ఉండగా నరేష్ కూడా అదే బార్కి మందు తాగడం కోసమని వస్తాడు. రే అదృష్టం అంటే నాదిరా, తులసి లాంటి అందమైన భార్య నాకు దొరకబోతుంది. నిజానికి మా వాళ్ళు ఎన్ని సంబంధాలు చూసినా కూడా నేను చిల్లరగా తిరిగేవాడినని ఏ అమ్మాయి కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. కానీ ఆ మేడం సార్ వాళ్ళ దయ వల్ల తులసి లాంటి అందమైన అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోబోతుంది. 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమని అంటారు. నేను ఎన్ఆర్ఐనని ఒకే ఒక అబద్ధం ఆడి ఈ పెళ్లి చేసుకోబోతున్నాను. ఒక్కసారి పెళ్లి జరిగిపోతే ఎవరు కూడా ఏమీ చేయలేరు అని చెప్పి నరేష్ మందు తాగుతూ తన ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు సిద్ధు వింటాడు. అంటే వీడొక పెద్ద ఫ్రాడ్ అనమాట. ఫ్రాడ్ అయ్యుండి తులసిని పెళ్లి చేసుకుని తులసి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి సిద్ధు నరేష్ని చితక్కొట్టి అర్ధరాత్రి పూట లక్ష్మి ఇంటికి లాక్కొస్తాడు. అక్క అక్క బయటకు రా అని చెప్పి సిద్ధు పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక నరేష్ని చితక్కొట్టి రేయ్ మర్యాదగా నిజం చెప్పురా అని సిద్ధు అంటూ ఉంటే ఇక అప్పుడు నరేష్, దయచేసి మీరంతా నన్ను క్షమించాలి. మీరంతా అనుకున్నట్టుగా నేను ఎన్ఆర్ఐని కాదు. నేను ఎటువంటి ఉద్యోగం లేకుండా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటే అప్పుడు ఒక మేడం వాళ్ళు నా దగ్గరికి వచ్చి తులసిని పెళ్లి చేసుకుంటే డబ్బిస్తామని నాకు ఆశ పెట్టారు. అందుకే నేను తులసిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పి సిద్ధు నిజం కక్కించడంతో నరేష్ నిజం మొత్తాన్ని కూడా కక్కేస్తాడు. దాంతో తులసి, ఛీ, డబ్బు కమ్ముడిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అంటూ నరేష్ చెంప పగలగొడుతుంది. ఇక అలా తులసి పెళ్ళి ఆగిపోవడంతో అందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఇక ఈ జన్మకు నీకు పెళ్లి చేయలేము తులసి, మమ్మల్ని క్షమించు అని చెప్పి లక్ష్మి ఆత్మహత్య చేసుకోవడానికి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. ఇక దాంతో అందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అక్క నువ్వు బాధపడుతూ తులసిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు లక్ష్మికి మాటిస్తాడు. ఇక దాంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరో పక్క విశ్వ జై నిజ స్వరూపం గురించి జాను ముందు బయట పెట్టాలని చూస్తాడు. కానీ జాను మాత్రం జైని గుడ్డిగా నమ్ముతూ జై చాలా మంచివాడని, తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని భ్రమపడుతూ విశ్వ మాటల్ని కొట్టిపడేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత జై విశ్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. జాను కారులో వెళ్ళేటప్పుడు విశ్వని తన ఒడిలో పడుకోబెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుని జాను ఫస్ట్ నైట్ శారీ వైపు కోపంగా చూస్తూ ఆ శారీని తీసుకుని లాన్లోకి వచ్చి గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో ఆ శారీని పడేసి అగ్గిపుల్లతో తగలబెట్టేస్తాడు. ఇక అలా చీరని తగలబెట్టేసి జై శాడిజంతో ఆనందం పొందుతూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా జాను వస్తూ ఉంటుంది. తన ఫస్ట్ నైట్ శారీని జై తగలబెట్టడాన్ని తెలుసుకున్న జాను ఒక్కసారిగా షాక్ అవుతూ తగలబడిపోతున్న చీరను బయటకు తీసి చూస్తూ ఉంటుంది. ఇక అలా జాను తన చెయ్యి కాలుతున్నప్పటికీ చీరను తగలబడకుండా ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆ చీర మొత్తం కూడా కాలిపోవడంతో ఏంటండి ఇది, ఇది ఫస్ట్ నైట్ శారీ కదా, ఎందుకు దీన్ని ఇలా తగలబెట్టేశారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై ఆ శారీకి మొత్తం కూడా రక్తపు మరకలు అయ్యాయి జాను. విశ్వాని నువ్వు నిన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేటప్పుడు అతని రక్తం అంతా కూడా ఈ శారీ మీద ఉంది, అందుకే నేను ఆ చీరని తగలబెట్టేశాను అని చెప్పి జానుకి చెబుతూ ఉంటే ఇక జై నిజస్వరూపం తెలుసుకుని జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.